నమస్తే అండి. MY FARMING MY PASSION దలి market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేయండి.
దిగజారుతున్న దిగుమతి అయిన సిరిశనగ ధరలు ప్రస్తుత రబీ సీజన్లో స్థిరంగా కొనసాగుతుండడంతో పాటు సానుకూల వాతావరణం నెలకొన్నందున ఫలసాయం వృద్ధి చెందే అంచనాతో విదేశీ వ్యాపారులు ధరలు తగ్గించి ప్రతిపాదిస్తున్నందున గత వారం దిగుమతి అయిన సిరిశనగ ధరలు పతనమయ్యాయి. దేశీయ సిరిశనగ స్వల్ప ఒడిదొడుకులకు లోనైన తర్వాత స్థిరత్వం చేకూరింది. దేశంలో ప్రస్తుత డిసెంబర్ 12 నాటికి రబీ సీజన్ సిరిశనగ సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే 14,57,000 హెక్టార్ల నుండి స్వల్పంగా పెరిగి 14,60,000 హెక్టార్లలో విస్తరించిందని కేంద్ర వ్యవసాయ శాఖ విడుదల చేసిన గణాంకాలు తెలుపుతున్నాయి. గత వారం అంతర్జాతీయ విపణిలో కెనడా సిరిశనగ డిసెంబర్ జనవరి షిప్మెంట్ కండిషన్పై ప్రతి టన్ను $545, ఆస్ట్రేలియా సరుకు $540 C&F ప్రతిపాదించబడింది. ముంబైలో కెనడా కంటైనర్ సిరిశనగ 50 తగ్గి 5800, హజీరా, ముంద్రా, కాండ్లా ఓడరేవు వద్ద 5500 నుండి 5600, ఢిల్లీలో కెనడా సరుకు 5875, కోల్కతాలో ఆస్ట్రేలియా సరుకు 5950 నుండి 5975, ఢిల్లీలో మధ్యప్రదేశ్ సరుకు 6625 ప్రతి క్వింటాల్ ధరతో వ్యాపారమైంది. ఉత్తరప్రదేశ్లోని మౌరానీపూర్లో 5600 నుండి 6500, ఉరాయిలో 5400 నుండి 5800, మహోబాలో 5400 నుండి 5859, మధ్యప్రదేశ్ మార్కెట్లలో 4500 నుండి 6100 ప్రతి క్వింటాల్ ధరతో వ్యాపారమైంది.